తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి ట్రైనింగ్, ఫారెన్ ట్రైనింగ్ అయితే ఇవ్వబోతున్నారు. ఫిన్లాండ్, యుఎస్, ఫ్రాన్స్, యూకే, సింగపూర్లకు పంపనున్న విద్యాశాఖ విధి విధానాల రూపకల్పనలో అధికారులు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయ ఉద్యోగులకు విదేశాలకు పంపించి అక్కడ ట్రైనింగ్ అయితే ఇప్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించిందనమాట. ఇందులో భాగంగా కొన్ని దేశాలను అయితే సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా Finland, America, France, UK, Singapore దేశాలకైతే ఉపాధ్యాయులను పంపాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారనమాట. మనకి ఇతర రాష్ట్రాల్లో ఇప్పటికీ అయితే పంపిస్తూ ఉన్నారు. అటు ఢిల్లీ కావచ్చు, గుజరాత్ కావచ్చు, పంజాబ్ కావచ్చు, ఇలా వీరైతే కొన్ని దేశాలకు పంపిస్తున్నారు. తెలంగాణలో ఉన్న టీచర్లను కూడా వేరే దేశాలకు పంపించి ట్రైనింగ్ ఇప్పించినట్లయితే అక్కడ ఉన్న కొత్త కొత్త విధానాలను అయితే ఇక్కడ కూడా అమలు చేస్తారని చెప్పేసి, తద్వారా విద్యార్థులకు సంబంధించి సో ఏదైతే బోధన ఉందో ఈ బోధన అయితే మెరుగుపరుస్తారనే ఉద్దేశంతో ఈ విధంగా శ్రీకారం అయితే చుట్టబడుతూ ఉన్నారు. మనకి రాష్ట్రంలో ఇలా చాలామంది ఉపాధ్యాయులను అయితే ఫారెన్ పంపించబోతున్నారన్నమాట. ప్రభుత్వమే భరిస్తుందని చెప్పేసి చెప్తున్నారు డబ్బులన్నీ కూడా. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.